హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది పెన్నాడ. పెన్నాడ చెరువుకి ఆపోజిట్ రోడ్లో మనకి ఇళ్ళ మధ్యలో ఉడా లేఅవుట్. ఇది చూస్తున్నారు కదా, ఉడా లేఅవుట్ మనకి ఇది రోడ్లతో ఉడా లేఅవుట్ మాట. ఇది మీరు చూస్తున్నది ఇళ్ళ మధ్యలో ఉంది. తూర్పు చూస్తున్నారు కదా, ఇది తూర్పు. ఇప్పుడు మేము పార్టీకి పెట్టాం, దానికి కొలతలు వేయించుకుంటున్నాం. మనకి ఇది 49వ నెంబర్ బిట్టు. ఇది ఈ 49వ నెంబర్ బిట్టు మనకి తూర్పు ఉత్తరం కార్నర్ బిట్టు, ఉడా లేఅవుట్. ఇది చూస్తున్నారు కదా, ఉడా లేఅవుట్. మీకు సిమెంట్ రోడ్లు, కరెంటు, వాటరు అన్ని ఇళ్ళ మధ్యలో, ఇగో వెనకాల ఇల్లు ఇళ్ళ మధ్యలో ఉంది. మనకి కమర్షియల్, ఇది ఒక రకంగా కమర్షియల్ ప్రాపర్టీ కాబట్టి వీళ్ళు చెప్పడం అయితే 7 లక్షలు చెప్తున్నారు. ఒక్కోటి 4.5 సెంట్లు, కూర్చుని అయితే మాట్లాడుకోవచ్చు. ఇది పక్కాగా మీకు చేతిలో ఒక 5 లక్షలతో అగ్రిమెంట్ చేయించుకుంటే మిగతాది లోన్ కూడా ఇప్పిస్తారు, వీళ్ళే బ్యాంకు లోన్ కూడా ఇప్పిస్తారు. ఇది మీకు చూస్తే కదా, ఇది 40 అడుగుల రోడ్లు, 15 అడుగులు మీరు పెట్టుకోవాలి, 15 అడుగులు అవతల వాళ్ళు పెట్టుకుంటారు, 10 అడుగులు కంపెనీ పెట్టుకుంటుంది. ఇది మనకి ఇది 49వ బిట్టు. మీకు చాలా మీ చేతిలో ఒక 5 లక్షలతో అగ్రిమెంట్ చేయించుకుంటే చాలు, మిగతాదంత లోను వీళ్ళే బ్యాంకులతో టైఅప్ అయ్యారు, బ్యాంకులతో లోన్ ఇప్పిస్తారు. ఫస్ట్ టైం భీమవరంలో ఉడా లేఅవుట్ ఇది. మనకి 49వ బిట్టు, తూర్పు ఉత్తరం కార్నరు. మీకు కొలతలు అయితే నేను కొలతలు మీకు టైటిల్లో పెడతాను. అలాగే దీనికి వెనకాల పార్క్ కూడా ఉంది, పార్క్ కూడా ఇస్తున్నారు పార్కు. ఆ పార్క్ వీడియో కూడా మీకు దీంట్లో అటాచ్ చేస్తాను లాస్ట్న. మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఉడా లేఅవుట్. ఇది ఉడా లేఅవుట్. మీకు అది ఆ ఎల్లో స్తంభం కానించి మనకి సైట్ ఇది. ఇది ఎదరేమో పంటకాలు, తూర్పు ఉత్తరం కార్నర్ బిట్ మనకి. మీకు ఒక్కొక్కటి ఏమేమి బిట్లు ఉన్నా ఆ వీడియో బిట్లన్నీ వీడియో తీసి మీకు పోస్ట్ చేస్తాను చూడండి. పక్కాగా మీ చేతిలో ఒక 5 లక్షలు ఉంటే చాలండి, మిగతాదంతా లోన్ వీళ్ళే ఇప్పిస్తారు. మీకు లోన్ కూడా వీళ్ళే ఇప్పిస్తారు. మాకు చాలా బాగుంది, ఇళ్ళ మధ్యలో ఉంది. ఇదిగో చుట్టూ ఇల్లు చూశారు కదా, ఇల్లు ఇవన్నీ ఇల్లు, ఇళ్ళ మధ్యలోనే మనకి సైటు, కమర్షియల్ ప్రాపర్టీ. ఇది కమర్షియల్గా తూర్పు ఉత్తరం కార్నర్ బిట్ కాబట్టి మనకు చెప్పడం అయితే 7 లక్షలు చెప్తున్నారు. కూర్చుని అయితే మాట్లాడుకోవచ్చు, నెగోషియేషన్ అయితే చేసుకోవచ్చు. మీకు ఒకవేళ నచ్చితే కనుక వాట్సాప్లో నా టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఇస్తే నన్ను కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి సైట్లు మీ అందరి కోసమే, ఉడా లేఅవుట్ సైట్లు మీ అందరి కోసం నేను తీసుకొచ్చి పెడుతున్నాను. కమర్షియల్ ప్రాపర్టీ కాదు ఇది, మామూలు ఇల్లు కట్టుకోవడానికి అయితే నెంబర్ 1 పీస్ఫుల్ ఏరియా, ఏరియా కూడా మంచి ఏరియానే. మీకు దీనికి రెండు రూట్లు ఉన్నాయి. ఒకటేమో ఈ రూట్ నుంచి రావచ్చు, ఇంకోటేమో బ్యాక్ సైడ్ నుంచి రావచ్చు. అండ్ వాకబుల్ డిస్టెన్స్, మీరు ఆటో దిగి నడుచుకుని లోపలికి వచ్చి అలాంటి ఏరియా. మీకు ఒకవేళ ఈ సైట్ కనుక నచ్చితే వాట్సాప్లో టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఇస్తే నన్ను కాంటాక్ట్ చేయండి. తీసుకొచ్చినందుకు 500 రూపీస్, అలాగే మీరు కొనుక్కుని నచ్చితే కొనుక్కుంటే 2% కమిషన్ అయితే తీసుకుంటారు. దీంట్లో ఎటువంటి రాజీ అయితే లేదు, ముందే చెప్పేస్తున్నా ఫ్రెండ్స్, చూసుకోండి. నెంబర్ 1 సైటు.